అమ్మా,
అదేంటమ్మా సడన్గా వచ్చావు?
ఇంకా ఆయన దగ్గరికి నేను వెళ్ళనమ్మా, ఇక్కడే ఉంటాను. పిల్లని కూడా తీసుకుని వచ్చేసాను.
ఎందుకే, ఏమైంది సడన్గా వచ్చేసావు?
ఆయనకు 5 నెలల నుండి ఉద్యోగం లేదమ్మా, చూసి చూసి విసుగొచ్చింది, అందుకే వదిలేసి వచ్చేసాను.
ఏంటి దీనికే వదిలేసి వచ్చావా?
మరి నన్ను నీ మనవణ్ణి పస్తులు ఉండమంటావా అమ్మా?
అబ్బాయి ఏ బాధలో ఉన్నాడో ఏమో, ఇలా టైంలో దగ్గరుండి చూసుకోవాలి కానీ అలాగని వదిలేసి వచ్చేస్తావేమ్మా.
దగ్గరుండి చూసుకోవాలంటే రూపాయి ఎక్కడుందమ్మా చూసుకోవడానికి?
అల్లుడు గారికి జాబ్ లేదనుకో, నువ్వు చదువుకునేదాన్ని కదా, తనకు వచ్చేదాకా నువ్వు జాబ్ చేయొచ్చు కదా.
ఇప్పటికిప్పుడు జాబ్ అంటే అలా ఎలా వస్తుందమ్మా? అయినా ఆయనకి నేను జాబ్ చేయడం ఇష్టం లేదమ్మా.
నీకు జాబ్ దొరకటానికి టైం పడుతుంది అంటున్నావు, సేమ్ అల్లుడు గారికి కూడా అంతే కదమ్మా. తన జాబ్కి వెళ్ళేటప్పుడు ఎలా చూసుకున్నాడు నీకు ఒక్కసారి కూడా గుర్తులేదమ్మా. కష్ట సుఖాల్లో తోడుగా ఉండాలి కానీ ఇలా వదిలి రాకూడదమ్మా. నువ్వే ఆలోచించుకోమ్మా.
సరే అమ్మా, ఇప్పటికే ఆయన్ని నా మాటలతో చాలా బాధ పెట్టాను, ఇంకా నేను వెళ్తాను. ఏవండి, నన్ను క్షమించండి, మిమ్మల్ని అర్థం చేసుకోకుండా మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయాను.
వద్దని వెళ్ళిపోయావు కదే, ఇప్పుడు నా దగ్గర పెట్టడానికి కూడా ఏమీ లేదు. మరి ఇప్పుడు ఎలా?
జాబ్ వచ్చే వరకు వీటితో సర్దుకుపోదామండి, ఈలోపు ఏదో ఒక మంచి జాబ్ దొరుకుతుంది.